మనం ఆది మానవుని కాలం నుండి ఎవడైతే బలవంతుడు ఉంటాడో వాడిదే ఆధిపత్యంగా కొనసాగుతున్నటువంటి సాంప్రదాయాన్ని తెలియజేస్తూ ఏ సమస్యకైనా పరిష్కారం లేకుండా ఒక దళితుల్ని చూపించడం, అదేవిధంగా రాజ్యాంగం, యంత్రం మరియు మతం రెండూ కలిపి మూడత్వం మూడు కలిపి ప్రజల్ని అప్పటి నుండి ఇప్పటిదాకా ఎలా అణచివేతకు గురి చేస్తుందో తెలియజేసేటటువంటి కళారూపం జీ హుజూర్, జీ హుజూర్. రచన దర్శకత్వం జీ హుజూర్.
ఆకాశం అదిరేలా
భూలోకం ఎగిరేలా
ప్రపంచమంతటికి ప్రకటిస్తున్నాం.
వినండి, వినండి, వినండి.
వినండి, వినండి, వినండి.
జై హుజూర్, జై హుజూర్, జై హుజూర్,
రాజ్యాన్ని ఎదిరించొద్దు, మతాన్ని ధిక్కరించొద్దు.
జీ హుజూర్, జీ హుజూర్,
విశ్వాసాన్ని కూల్చొద్దు, విలువల్ని కాల్చొద్దు.
జీ హుజూర్, జీ హుజూర్, జీ హుజూర్, జీ.
అయ్యో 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 రామా దేవా, ముద్దుకు నవ్వుల చిన్నారి నా కొడుకు ప్రాణాలు అప్పుడే కొండెక్కాయే. ఈ రాజ్యంలో ఏమిటి పాపం? అయ్యో దేవా.
ప్రజలారా, ఏమిటి, ఎందుకు ఈ విలాపం?
అదే మిమ్మల్ని అడుగుతున్నాను, మీ రాజ్యంలో ఎందుకు అకాల మరణాలు రాజా?
మిత్రులారా, దీనికి కారణమేంటి, పరిష్కారం ఏంటి? యుగ ధర్మాన్ని విస్మరిస్తూ శంభుకుడు అనేక శూద్రుడు తపస్సు చేస్తున్నాడు. ఈ మరణానికి కారణం అతడే. అతని మరణ దండనమే ఈ సమస్యకు పరిష్కారం.
అతనికి మరణదండమే ఈ సమస్యకు పరిష్కారం. అతనికి మరణదండమే ఈ సమస్యకు పరిష్కారం. అతనికి మరణదండమే ఈ సమస్యకు పరిష్కారం.
మహాత్మా, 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 నేను ఈ రాజ్యపాలకుడను. మీరెవరు?
నిర్భయంగా చెబుతున్నాను, నా పేరు శంభూకుడు, నేను శూద్రుడను.
ఓహో, నేను వెతుకుతున్న శంభూకుడు మీరేనన్నమాట. మీరు ఈ కఠినమైన తపస్సు ఎందుకు చేస్తున్నారు?
జ్ఞాన సముపార్జన, దైవలోక ప్రాప్తి కోసమే నా ఈ తపస్సు.
మీ ఈ ప్రయత్నం ధర్మ విరుద్ధం. అర్హత లేని ఈ కార్యం శిక్షార్హం.
శిక్షార్హం, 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 శిక్షార్హం.
శిక్షార్హం, శిక్షార్హం, శిక్షార్హం. తప్పు, ఇది ముమ్మాటికి తప్పు. తప్పు, ఇది ముమ్మాటికి తప్పు. నా పేరు ఎరటో. నేను ఒక శాస్త్రవేత్తను. నేను ఒక శాస్త్రవేత్తను. మీరందరూ అనుకున్నట్టు భూమి బల్లపరుపులా చాపలా బల్లపరుపులా లేదు. భూమి బంతిలా గుండ్రంగా ఉంటుంది.
భూమి బంతిలా గుండ్రంగా ఉంటుంది. భూమి బంతిలా గుండ్రంగా ఉంటుంది.
భూమి చాపలాగా బల్ల పరుపులా లేదంట. చాపలాగా బల్ల పరుపులా లేదంట, గుండ్రంగా ఉందంట. బంతిలాగా బంతిలాగా గుండ్రంగా ఉందంట, గుండ్రంగా ఉందంట. మూర్ఖుడు మూర్ఖుడు మూర్ఖుడు.
అవును, ఇది నిజం. అవును, ఇది నిజం. నా పేరు అరిస్టాటిల్. నా పేరు అరిస్టాటిల్. భూమి గుండ్రంగా ఉంది. భూమి గుండ్రంగా ఉంది.
భూమి గుండ్రంగా ఉంది. భూమి గుండ్రంగా ఉంది. భూమి గుండ్రంగా ఉంది. భూమి గుండ్రంగా ఉంది.
ఈయన కూడా భూమి గుండ్రంగానే ఉందని చెప్తున్నాడు. పిచ్చి వెధవ, పిచ్చి వెధవ, మూర్ఖుడు మూర్ఖుడు.
నేను ఒక నిజం తెలుసుకున్నాను. నా పేరు బ్రోనో. నేను ఒక శాస్త్రవేత్త. ఈ విశ్వానికి భూమి కేంద్రం కాదు, ఆ సూర్యుడే కేంద్రం.
సూర్యుడే కేంద్రం. సూర్యుడే కేంద్రం. సూర్యుడే కేంద్రం. సూర్యుడే కేంద్రం.
ఈ విశ్వానికి భూమి కేంద్రం కాదట, సూర్యుడే కేంద్రం అట, సూర్యుడే కేంద్రం అట. మూర్ఖుడు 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 మూర్ఖుడు.
అందరూ వినండి, రాజావారు విచ్చేస్తున్నారు. మూసేయండి శబ్దపు నోరు.
జీ హుజూర్, జీ హుజూర్, జీ హుజూర్.
విచ్చేస్తున్నారు మద్దత్.
జీ హుజూర్,
జీ హుజూర్, జీ హుజూర్, జీ.
నేరస్తులను ప్రవేశపెట్టండి.
ఎవరక్కడ?
ప్రభు, ఈ ద్రోహిని శిక్షించండి. ఈ విశ్వానికి భూమి కేంద్రం కాదట, సూర్యుడే కేంద్రమని, సూర్యుడే కేంద్రమని అంతటా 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 విష ప్రచారం చేస్తున్నాడు, విష ప్రచారం చేస్తున్నాడు ప్రభు.
ఈ ద్రోహిని బంధించి చీకటి గదిలో పడవేయండి.
చిత్తం ప్రభు.
నేను నిజమే చెప్తున్నాను, సూర్యుడే కేంద్రం, సూర్యుడే కేంద్రం, సూర్యుడే కేంద్రం.
మతాన్ని ధిక్కరించిన ఈ ద్రోహిని మంటల్లో కాల్చిపడండి.
చావనైనా చేస్తాను, కానీ నిజాన్ని మాత్రం చావనివ్వను, చావనివ్వను.
నిజాన్ని చావనీయను, నిజాన్ని చావనీయను, నిజాన్ని చావనీయను, నిజాన్ని చావనీయను.
రాజ్యం, మతం వీటికి ఎవరైనా తల వంచాల్సిందే. న్యాయం, నీతి ఈ రెండు మా కాళ్ళ కింద ఉండాల్సిందే.
సారో సారు, సారో సారు, సారో సారు, అవును సారో సారు.
శాంతి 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 శాంతి. ఎందుకంత అశాంతి?
మీరు తడిగుడ్డేసుకొని నెత్తి మీద తడిగుడ్డేసుకొని కూర్చుంటే వాళ్ళు మనకు గోతులు తీస్తున్నారట.
ఎవడు ఎవడు ఎవడు
ఆ చెప్తా చెప్తా, ఆడో ఈడో అయితే వాళ్ళని ఎప్పుడో మట్టిలో కలిపేసే వాళ్ళం. కానీ జనానికి నిజం నిజం చెప్తారట, నీతి చెప్తారట, అవినీతిని ప్రశ్నిస్తారట, అన్యాయాన్ని అంతు చూస్తారట.
ఎవడు ఎవడు ఎవడు?
జర్నలిస్టులు, సైంటిస్టులు, కళాకారులు, కవులు, రచయితలు, గాయకులు, అంతేకాదు ఆందోళనకారులు, ఉద్యమకారులు.
వాళ్ళను పట్టుకురండి.
మీ దుర్మార్గం, మీ దౌర్జన్యం ఎంతో కాలం సాగదురా.
మీ దుర్మార్గం, మీ దౌర్జన్యం ఎంతో కాలం చెల్లదురా.
దుర్మార్గం, మీ దౌర్జన్యం ఎంతో కాలం సాగదురా.
మీ దుర్మార్గం, మీ దౌర్జన్యం ఎంతో కాలం సాగదురా.
కులాల మతాల గుట్టల పరువం కూలిపోవడం ఖాయమురా.
కులాల మతాల గుట్టల గర్వం కూలిపోవడం ఖాయమురా.
సాగదురా ఇక సాగదురా, సాగదురా ఇక మీ అన్యాయం.
సాగదురా ఇక సాగదురా, సాగదురా ఇక మీ అన్యాయం.
మా ప్రశ్నలను మా పాటలను ఎంత తొక్కితే అంత లేస్తాము.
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 చంపినా మేము సచ్చినా మా పోరాటాన్ని ఆపమురా.
మేము సచ్చినా మేము చంపినా మా పోరాటాన్ని ఆపమురా.
మా పోరాటాన్ని ఆపమురా.
మా పోరాటాన్ని ఆపమురా.
ప్రభు
తీసేయండి వీడి ప్రాణాలు.
చిత్తం చిత్తం ప్రభు చిత్తం.
మతం మా చేతిలోనే, రాజ్యం మా చేతిలోనే, మమ్మల్ని ఎవడు ఏమి చేయలేడు.
పెంచాలి కూలి రేట్లు, పెంచాలి కూలి రేట్లు, పెంచాలి కూలి రేట్లు.
ఇవ్వాలి రైతు పంటకు గిట్టుబాటు ధర, ఇవ్వాలి రైతు పంటకు గిట్టుబాటు ధర.
కల్పించాలి మహిళలకు రక్షణ, కల్పించాలి మహిళలకు రక్షణ, కల్పించాలి మహిళలకు రక్షణ.
ఏంట్రా మీ గోల?
గోల కాదయ్యా, మా బతుకు గోస.
ఇలాంటి పాలకులకు పేదల బాధ పట్టదా?
నోర్మి, ఈ దేశం కోసం మేము చాలా చాలా చేశాం.
ఏం చేస్తున్నారయ్యా? దోచుకు తినడం మీద ఉన్నంత శ్రద్ధ అభివృద్ధి మీద లేదు. ఏదో చేస్తున్నారట చేస్తున్నారు.
నోరు లేస్తుందేమరా?
ఏ కొడతావా? కొట్టు కొట్టు. కొడతాడట కొడతాడు.
అయినా రాజుల కాలం నుండి నేటి వరకు మా పాలకుల మీద పడి ఎడుతారేంట్రా మీరు?
ప్రజాస్వామ్యంలో పాలకులుగా ఉన్న మిమ్మల్ని ఖచ్చితంగా ప్రశ్నిస్తాం, నిలదీస్తాం.
అవసరమైతే అవసరమైతే ప్రజాస్వామ్యాన్ని బ్రతకనివ్వం, దౌర్జన్యం చేస్తాం, మా కట్టొస్తే కాలు కింద నలుస్తాం. అంతే అంతే.
ఆపండి. మీలా గంతులేసే వాళ్ళని ఎంతో మందిని ఈ కాలం అంతం చేసింది.
మీరు రౌడీయిజం చేసినంత మాత్రాన మేము రాసే రాత మారదు, ఈ ప్రజల చేతిలో మీ తల రాత మారదు.
మా కష్టజీవుల చేతిలో ఉంటుంది
మీరంతా.
మేము కష్టజీవులం, చెమట చుక్క వారసులం.
ప్రశ్నే మన ప్రగతికి
ప్రశ్నను చంపడం మీ తరం కాదు.
మీ తరం కాదు, మీ ఎవ్వరి తరం కూడా కాదు.
నాటి నుండి నేటి వరకు మీరు చేసేదంతా దోపిడి, అదే మీ ఒరవడి. అందుకే పరిశీలిస్తాం, ప్రశ్నిస్తాం, అవసరమైతే కొట్లాడతాం, హక్కులకై కొట్లాడతాం, కొత్త లోకం వైపు అడుగులేస్తాం.
కొట్లాడతాం, అడుగులేస్తాం.
మీ దౌర్జన్యం మీ దుర్మార్గం ఎంతో కాలం సాగదురా.
వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత.
దౌర్జన్యం మీ దుర్మార్గం ఎంతో కాలం సాగదురా. కులాల మతాల కుట్రల బేరం కూలిపోవడం ఖాయమురా. కులాల మతాల కుట్రల బేరం కూలిపోవడం సాగదురా. మీ దౌర్జన్యం
వర్ధిల్లాలి శాస్త్రీయ ఆలోచన, వర్ధిల్లాలి శాస్త్రీయ.